బహుముఖ ప్రజ్ఞతో సాగిన దాసరి నారాయణరావు గారు అత్యధిక చిత్రాల దర్శకునిగా వరల్డ్ రికార్డు. ప్రపంచంలో అత్యధిక చిత్రాలు తెరకెక్కించిన ఘనత దర్శకరత్న దాసరి నారాయణరావు గారి సొంతం. దర్శకరత్నగా జనం మదిలో నిలిచిన దాసరి నారాయణరావు గారు 151 చిత్రాలు తెరకెక్కించి వరల్డ్ రికార్డు సృష్టించారు. తొలి సినిమా తాత మనవడు మొదలు చివరి చిత్రం ఎర్రబస్సు దాకా తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషలతో కలిపి మొత్తం 151 సినిమాలు రూపొందించారు. దర్శకునిగానే కాదు, కథకునిగా, నటునిగా, నిర్మాతగా, గీత రచయితగా తన బహుముఖ ప్రజ్ఞను చాటుకుంటూ సాగారు దాసరి గారు. ఆయన తెరకెక్కించిన అనేక చిత్రాల్లో స్త్రీ సమస్యలను చర్చించారు. వాటికి తగ్గ పరిష్కారాలు చూపించారు. అందుకే అప్పట్లో మహిళలకు అభిమాన దర్శకునిగా జేజేలు అందుకున్నారు దాసరి గారు. శతాధిక చిత్రాలు తెరకెక్కించిన తొలి దర్శకునిగా గిన్నీస్ బుక్లో చోటు సంపాదించారు దాసరి గారు. ఆపై ప్రపంచంలోనే అత్యధిక సినిమాలు రూపొందించిన డైరెక్టర్గాను చరిత్ర సృష్టించారు. దాసరి గారి మార్క్ డైలాగ్స్ ఆ రోజుల్లో జనాన్ని విశేషంగా అలరించేవి. ఆయన కలం పలికించిన సంభాషణలకు థియేటర్లు చప్పట్లతో మారుమోగిపోయిన రోజులున్నాయి. దాసరి నారాయణరావు గారి కెరీర్లో ఎన్నెన్నో మైలురాళ్లు, అంబరమంటే సంబరాలు చేసుకునే విజయాలు సాధించారు. కొన్నిసార్లు అభిమానులను నిరాశపరిచిన సందర్భాలు ఉన్నాయి. అయితే కింద పడ్డా అంతకంటే రెట్టింపు వేగంతో ఎగిసిపడేలా దాసరి గారు సినిమాలు రూపొందించారు. దాసరి గారి పేరు తలుచుకోగానే మనుషులంతా ఒక్కటే, సర్దార్ పాపారాయుడు, శ్రీవారి ముచ్చట్లు, ప్రేమాభిషేకం, బొబ్బిలి పులి, ఒసే రాములమ్మ వంటి ఘన విజయాలు ముందుగా గుర్తుకు వస్తాయి. వీటితో పాటు లో బడ్జెట్లో ఆయన తెరకెక్కించిన స్వర్గం నరకం, ఇదెక్కడి న్యాయం, శివరంజని, అమ్మ రాజీనామా వంటి సినిమాలు గుర్తుకు రాక మానవు. నటునిగాను ఆయన అనేక చిత్రాల్లో తనదైన బాణి పలికించారు. మామగారు సినిమాతో ఉత్తమ నటునిగా నంది అవార్డును సొంతం చేసుకున్నారు. డైరెక్టర్ ఈజ్ ద కెప్టెన్ అని దర్శకునికి మళ్లీ గౌరవాన్ని సంపాదించిన దాసరి గారు సినీ వైభవం అనితర సాధ్యమని చెప్పాలి. నేడు దాసరి గారు లేకున్నా ఆయన చిత్రాలు జనం మదిలో నిలిచే ఉన్నాయి.